కు స్వాగతం పూణేలో అరుదైన వ్యాధి కలకలం ఇరవై రెండు కేసులు నమోదు మహారాష్ట్రలోని పుణేలో గిలియన్ బార్ సిండ్రోమ్ అనే నాడీ సంబంధిత వ్యాధి కలకలం రేపుతోంది ఇప్పటి వరకు ఇరవై రెండు కేసులు నమోదయ్యాయి బాధితుల్లో ఎక్కువగా పన్నెండు నుండి ముప్పై ఏళ్ల వయసు వారు ఉన్నారని అధికారులు తెలిపారు శాంపిల్స్ను టెస్టుల కోసం ఐసీఎంఆర్ఎన్ఐవికి పంపామని చెప్పారు కలుషితమైన నీరు ఆహారం తీసుకోవడమే కారణమై ఉండొచ్చని అనుమానిస్తున్నారు ఈ వ్యాధి సాధారణంగా వైరల్ బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లేదా వ్యాక్సినేషన్ వల్ల వచ్చే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు విశ్వసనీయ వార్తల సమాహారమే మన కింగ్ మీడియా దయవుంచి మన కింగ్ మీడియా ఛానల్ ను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరికొందరితో చేయించండి ధన్యవాదములు